బతుకు ముళ్ళ బాటలోన జతగ స్నేహితురాలు, జయరాజు వాళ్ళ భార్య. బతుకు ముళ్ళ బాటలోన జతగ స్నేహితురాలవైతివి, కళ్ళ నీళ్లు తుడిచె వేళ తోడబుట్టిన చెల్లెవైతివి. తాను పొందిన గాయాలను కడిగే స్నేహితురాలవైతివి. వెనుక ముందు లాడినప్పుడు వెన్ను తట్టిన భార్యవైతివి. పురిటి నొప్పుల బాధ తెలియని పురుష జాతికి తల్లివైతివి. అమ్మ నీకు దండమే. మనమంతా పై పైనే చూస్తాం. ఎంత ఆత్మీయులైనా, ఎంత పోరాటంలో కలిసి సహచరత్వం వహించినా, జతగా అడుగులు వేసిన గద్దరన్న కావచ్చు, ఇంకా అనేక మంది గాయని గాయకులు కావచ్చు, ఎంతమంది అతి దగ్గరగా గమనించినా జయరాజన్న భార్య అంత దగ్గర గమనించిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు, ఎవరు ఉండరు. ఈవెన్ అమ్మ కూడా ఉండదు. జయరాజు మనసు మార్చుకుంటే అతి పేదరికంగా ఉన్న సమయంలో, డబ్బులకు కటకటపడుతున్న సమయంలో మీ జయరాజు మనసు మార్చుకుని మాలోకి వస్తే ఈ సంచిలో ఉన్న డబ్బంతా నీదే అని ఆ ఇంటికి వెళ్ళి ఆ భార్యకు, ఆ తల్లికి ఇస్తే, మేము ఆకలితో చచ్చిపోతే ఏమి, మాకు ఈ డబ్బక్కర్లేదని నిరుపేదగా ఉన్నటువంటి ఇల్లాలుగా ఆమె ఎంత కీర్తిని, జయరాజు కీర్తిని ఎంత పెంచింది, ఎంత పెంచింది.